andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి అడుగు పెడితే ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అడుగుపెట్టే పరిస్థితి ఉండదని, కావాలనే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు తిరస్కరిస్తున్నారంటూ తాజాగా ఆయన కోర్టుకు వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే హైకోర్టులో విచారణ ఈరోజు జరగబోతున్నట్టుగా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్పై. అసలు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు దృష్టికి ఏ ఏ విషయాలను తీసుకెళ్లారు? తెలుగుదేశం పార్టీకి ఈరోజు వణుకు ఎందుకు మొదలైంది? ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేడు నెలలు అవుతున్న ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని కావాల్సుకునే ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు తిరస్కరించారని, అసలు ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ ఎందుకు ఇవ్వడం లేదనే దానిపై కూడా ఖచ్చితంగా న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు ముందుకు తీసుకెళ్లిన అంశాలు ఏంటో ఒక్కసారి చకాచకా మీ ముందుకు తెచ్చాం, చూద్దాం. శాసనసభలో తనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు తిరస్కరిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదున రూలింగ్ సవాల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అయ్యన్న పాత్రుడు ఒక రూలింగ్ తెచ్చారు. ఆ రూలింగ్లో ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి లేదని కుండబద్దలు కొట్టారు కూటమి సభ్యులు. దీంతో జగన్ దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ రూలింగ్ను వెంటనే రద్దు చేయాలని ఆయన హైకోర్టును కోరారు. ఈ రూలింగ్ను ఆంధ్రప్రదేశ్ జీతభత్యాల పెన్షన్లు అలాగే అనర్హతల తొలగింపు చట్టానికి పూర్తిగా విరుద్ధంగా ఉందంటూ కూడా ఆయన ప్రకటించాలంటూ హైకోర్టును కోరారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలా ఆదేశాలు కూడా ఇవ్వాలని హైకోర్టును ఆయన ఆశ్రయించడం జరిగింది. ఈ వ్యాజ్యంలో శాసనసభ కార్యదర్శి, స్పీకర్ కార్యదర్శి, అలాగే న్యాయ శాసన వ్యవహారాల శాఖ కార్యదర్శులతో పాటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసనసభ వ్యవహారాలు చూసే మంత్రి పయ్యావుల కేశవ్ వీళ్ళందరిపై కూడా ప్రతివాదులను చేరుస్తూ హైకోర్టుకు వెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అనూహ్యంగా ఇప్పుడు బుధవారం రోజున అంటే ఈ రోజున హైకోర్టులో దీనిపై విచారణ జరుపుతారు. ఏంటి అనేది ఆరాధిస్తారు. డిసిషన్ ఈరోజు ఇస్తారా లేకపోతే హైకోర్టు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తుంది అనేది ఈరోజు రాత్రి వరకు మనకు స్పష్టంగా సమాచారం వస్తుంది. దాన్ని బట్టి మనం మరో వీడియో చేద్దాం. కానీ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన పాయింట్లు కరెక్టేనా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అన్యాయంగా కోరుకుంటున్నారా చూద్దాం వాస్తవానికి ఏం జరుగుతుందనేది. గత ఏడాది మే ఇరవై ఒకటవ తేదీన కొత్తగా ఎన్నికైన శాసనసభ సభ్యులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేశారు కదా. శాసనసభలో అనుసరిస్తున్న ఆనవాయితీ ప్రకారం మొ మొట్టమొదటిగా శాసనసభ పక్ష నేత లేదా అధికార కూటమి పార్టీ నాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ప్రతిపక్షాల నుంచి ప్రతిపక్ష నేతగా పరిగణించే సభ్యుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఏం జరిగింది? ఈ ఆనవాయితీని పూర్తిగా విరుద్ధంగా కార్యక్రమం జరిగింది. మొదట శాసనసభ పక్ష నేత అయిన ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు ప్రమాణం చేశారు. ఆ తర్వాత మంత్రివర్గ సభ్యులందరూ ప్రమాణం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చిందట. తద్వారా ప్రతిపక్ష నేత పదవిని వైసీపీ శాసనసభ పక్షానికి ఇవ్వకూడదు అనేది ముందస్తుగానే వీళ్ళు డిసైడ్ చేసుకున్నట్టుగా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రజల తరపున ప్రశ్నలు లేవనెత్తే ప్రతిపక్ష స్వరాన్ని అణచివేయాలనే ఉద్దేశంతోనే పక్కా ప్లాన్తో ఇలా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిశారు కూటమి. ఈ కూటమికి వ్యతిరేకంగా ఉన్న ఏకైక పార్టీ ఈరోజు andhra pradesh లో వైసీపీ మాత్రమే. ఎన్నికల అనంతరం కూడా వైసీపీ ఒక్కటే ప్రతిపక్ష పార్టీగా శాసనసభలో ఉందని, కాబట్టి వైసీపీ అసలైన ప్రతిపక్షమని, అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటిన అనుసరించిన సాంప్రదాయ విరుద్ధ విధానాన్ని చూస్తే గనక అధికార కూటమి నేతలు ముందుగానే పక్కా ప్లాన్తో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదని నిర్ణయించినట్లుగా ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆ ఆనవాయితీని వీళ్ళు ముందుకు తీసుకెళ్ళలేదు. గత ఏడాది జూన్ ఇరవై నాలుగున స్పీకర్కు నేను లేఖ రాశాను అని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ప్రతిపక్ష నేత హోదా ప్రజా సమస్యలపై మాట్లాడే విషయంలో తగినంత సమయం కల్పించాలని, అంతేకాకుండా గతంలో పది శాతం సీట్లు కూడా పొందని రాజకీయ పార్టీలకు సైతం ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారని ఆ ఉదంతాలన్నీ కూడా ఆయన లేఖలో వివరించారు. స్పీకర్ నా లేఖ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా jagan ఇప్పుడు హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. వైసీపీ పది శాతం సీట్లు రాకపోవడంతో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని వాళ్ళు అంటున్నారు. కానీ కేవలం వైసీపీ ఫ్లోర్ లీడర్ మాత్రమే ఉండాలంటున్నారు. కానీ ఇక్కడ అసలు ప్రతిపక్ష హోదా రావాలంటే పది సంవత్సరాలు పడుతుందని కూడా ఒక మాట మాట్లాడారు పయ్యావుల కేశవ్. వీటన్నిటిని ఉద్దేశిస్తూ వీళ్ళందరినీ ప్రతివాదులుగా చేర్చారు హైకోర్టులో పిటిషన్లో. అయితే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై గత ఏడాది జూలై ఇరవై మూడున హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. andhra pradesh జీతభత్యాలు, పెన్షన్లు అనర్హత తొలగింపుల చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులోని పన్నెండు బి ప్రకారం ప్రతిపక్ష నేతగా ప్రకటించేలా ఆదేశాలు జారీ చేయాలని jagan హైకోర్టును కోరుతున్నారు. ఈ పిటిషన్లో పెండింగ్లో ఉండగానే, ఈ పిటిషన్ ఆల్రెడీ హైకోర్టులో ఉండగానే పెండింగ్లో శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఓ రూలింగ్ ఇవ్వడం జరిగింది. నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించాలన్న అభ్యర్థనను పరిగణనలోకి తీసుకోవడం లేదని ఆ రూలింగ్ పేర్కొంటుంది. ఈ నేపథ్యంలో నేను ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేస్తున్నానని jagan హైకోర్టు దృష్టికి వచ్చారు. స్పీకర్ రూలింగ్ అనే అనేక చట్టాల ప్రకారం తప్పు. ఈ రూలింగ్ అయ్యన్న పాత్రుడు ఉపయోగించిన శైలి, పదజాలాన్ని మొదటి నుంచి చివరి వరకు పరిశీలిస్తే చట్టబద్ధమైన హక్కును ని నికారించాలని నివేదించ అంటే పూర్తిగా చట్టబద్ధమైన హక్కును తొలగించే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే అంటే గతంలో జరిగిన ఏంటో ఇన్సిడెంట్స్ను కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టికి తెచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండు వందల తొంభై నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇరవై ఆరు సీట్లకే గెలుచుకుంది. ఆ పార్టీ నేత పి జనార్దన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఈ దక్కింది. రెండు వేల పదిహేనులో కూడా ఢిల్లీలో బీజేపీకి మూడు సీట్లు వచ్చినప్పటికీ ఆయా పార్టీకి బీజేపీకి ప్రతిపక్ష పార్టీగా హోదానిచ్చారు. గత ఏడాది జూన్ నాలుగు నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో కొనసాగుతున్న హింసాత్మక సంఘటనల పట్ల కావచ్చు, కార్యనిర్వాహక శాఖ మౌనంగా ఉండిపోవడం కావచ్చు, అధికార యంత్రాంగం అంతా పాలక కూటమి రాజకీయ ప్రయోజనాలకు తలొగ్గి ఈ పరిస్థితుల్లో ప్రజల తరపున మాట్లాడే ప్రశ్నించే వేదిక శాసనసభే అవుతుంది కదా. సభలో నేనే ఏకైక ప్రతిపక్ష గొంతుగా ఉండాల్సిన అవసరం గొంతుక అన్నది విస్మరించలేని నిజమని jagan అన్నారు. కాబట్టి సభలో నా పార్టీ స్థానాల సంఖ్య ఆధారంగా కాకుండా ప్రజల సమస్యలను ప్రతిబింబించే ప్రతిపక్ష స్వరం అనే అంశాన్ని పరిగణనలోకి తీసుకొని నాకు మాట్లాడే హక్కును ఇవ్వాలి అని jagan చాలా హుందాగా హైకోర్టును రిక్వెస్ట్ చేస్తున్నారు. పాలకపక్షం మా పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలపై జరిపిన క్రమబద్ధమైన హింస ప్రతిపక్షం పైన ప్రతిపక్ష నాయకుడి ప్రాముఖ్యతను మరింత స్పష్టం చేస్తుంది. ఈ హింస విషయంలో నేను రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవైవ తేదీలో కేంద్ర ప్రభుత్వానికి సైతం లేఖలు రాశాను. అధికార కూటమి రాజకీయ ప్రయోజనాల కోసం అధికార యంత్రాంగం, ముఖ్యంగా పోలీసులు పనిచేస్తున్న తీరు, తద్వారా ప్రజల సమస్యలపై గలమెత్తే హక్కును నికారిస్తున్నారు. స్పీకర్ రూలింగ్ కూటమి నేతల శత్రుత్వ భావాలకు ఎన్నికల ఫలితాల తర్వాత పాలకవర్గ ప్రవర్తనకు అనుగుణంగా ఉంది. వ్యక్తిగత రాజకీయ ద్వేషంతో కూడుకుంది ఉంది. ఇది రాజ్యాంగ సూత్రాలకు, చట్టానికి పూర్తిగా విరుద్ధమని, అందువల్ల దీన్ని రద్దు చేయాలని కోరుతూ ప్రతిపక్ష హోదా ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని వెళ్తుంది. వాస్తవానికి ఇక్కడ హైకోర్టు ఎలాంటి దృష్టి ఇప్పుడు తీసుకుంటుంది అనేది సంచలనం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే, గతంలో సీట్ల ఆధారంగా కాకుండా పార్టీల ఆధారంగా చూసి ప్రజల గొంతుగా ఎవడు ఉంటాడో చూసి ఆ ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా మాట్లాడే స్వరం, వినిపించే స్వరం ఇవ్వాలి. ప్రతిపక్ష నేతగా గుర్తిస్తే సమయం పెరుగుతుంది, చెప్పాల్సినవన్నీ చెప్తాను అసెంబ్లీ సాక్షిగా అంటున్నారు. ఇక్కడ తాను కోరుకునే దాంట్లో తప్పు లేదు. వీళ్ళు ఎందుకు ఆపుతున్నారు? వీళ్ళు ఆపేదానికి నిజంగా ఏదైనా చట్టబద్ధంగా ఏదైనా అడ్డం ఉందా అంటే అది ఏమీ లేదు. పది శాతం ఓట్లు మినిమం పది పది శాతం సీట్లు గెలుచుకుంటే తప్ప ప్రతిపక్ష హోదా ఇస్తామనేటట్టుగా కూడా రాజ్యాంగంలో ఎక్కడా లేదంటున్నారు. మరి ఇదే నిజం అనుకుంటే వాస్తవంగా అధ్యయనం చేస్తే ఖచ్చితంగా హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రతిపక్ష హోదా ఇచ్చే గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా ఏదైనా తీర్పు అటు ఇటు అయినా కూడా వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టు దాకా పోయే పరిస్థితి వస్తుంది. సుప్రీంకోర్టు దాకా పోతే కనుక ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని అయితే అనుకుంటున్నారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నారు అని మాత్రం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.